హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Ongole bulls lover Anil ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అనేది ఒక సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియో ఏమిటంటే, ఇక్కడ టైర్ బెట్టలో కనిపిస్తున్నటువంటి ఈ యొక్క లెఫ్ట్ సైడ్ గిత్త రెండు పళ్ళతో ఉందండి. ఈ యొక్క లెఫ్ట్ సైడ్ గిత్తను ప్రముఖ యాంకర్ అయినటువంటి సదా శివారెడ్డి గారు అక్షరాల 1,40,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అమ్మిన వారు వచ్చేసి పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వాస్తవ్యులైనటువంటి యామ విశ్వనాథరెడ్డి గారు ఈ యొక్క గిత్తను అమ్మడం జరిగిందండి. అక్షరాల 1,40,000 రూపాయలకు అమ్మడం జరిగింది. So friends, thank you all of you. అందరూ ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you all of you.
అంతే అబ్బా, అంతకాడికి ఏం పోతుంది కానీ.